ఢాకా అల్లర్ల కేసులో Bangladesh International Crimes Tribunal I C T సంచలన తీర్పు వెల్లడించింది. ఈ కేసులో మాజీ ప్రధాని షేక్ హసీనాను దోషిగా తేల్చి మరణశిక్ష విధించింది. ఆందోళనకారుల్ని చంపాలని హసీనా ఆదేశించారని, అందుకు తగిన ఆధారాలు ఉన్నాయని కోర్టు పేర్కొంది. హసీనా మానవత్వాన్ని మరిచారని, ఆందోళనకారుల్ని చంపాలని ఆదేశించారని న్యాయస్థానం పేర్కొంది. ఆమె చేతులు రక్తంతో తడిచాయని, చేసిన నేరంపై ఆధారాలు ఉన్నాయని, ఆమెకు మరణశిక్షే సరి అని ట్రిబ్యునల్ వ్యాఖ్యానించింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటా వ్యవస్థను పునరుద్ధరించడాన్ని నిరసిస్తూ కిందటేడాది జులైలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. అయితే ఆ ఆందోళనకు హింసాత్మకంగా అణచివేశారని హసీనాతో పాటు మరో ఇద్దరిపై నేరారోపణలు నమోదయ్యాయి. తీవ్ర నేరాల దృష్ట్యా ఆమెకు మరణశిక్ష విధించాలని ప్రాసిక్యూషన్ వాదించింది. విచారణ జరిపిన కోర్టు ప్రాసిక్యూషన్ వాదనతో ఏకీభవించింది. హసీనా నేరాలకు పాల్పడ్డారనటానికి పక్కా ఆధారాలు ఉన్నాయని కోర్టు స్పష్టం చేసింది. ఆమెకు గరిష్ట శిక్ష విధించాలని ప్రాసిక్యూషన్ వారు కోరుతున్నారు. వాళ్ళు సమర్పించిన ఆధారాలను పరిశీలిస్తే ప్రపంచంలోని ఏ న్యాయస్థానమైనా సరే ఆమెకు గరిష్ట శిక్షనే విధిస్తుంది అని బెంచ్లో ఓ న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. ఇక ఈ తీర్పు నేపథ్యంలో రాజధాని ఢాకాలో ఆర్మీ భారీగా మోహరించింది. ఇప్పటికే అవామీ లీగ్ కార్యకర్తలు, హసీనా మద్దతుదారులు నిరసనలకు దిగారు. ఈ నేపథ్యంలో హింస చెలరేగే అవకాశం ఉండటంతో కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు జారీ చేశారు. తీర్పు వేళ భారత్లో ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనా స్పందించారు. అవామీ లీగ్ శ్రేణులను ఉద్దేశించి ఓ ఆడియో విడుదల చేశారు. ఇది అల్లా ఇచ్చిన జీవితమని, తనకు ఎలాంటి భయం లేదని, దేన్నైనా ఎదుర్కొనే శక్తి ఉందని, ఇలాంటి తీర్పులు తననేం చేయలేవని అన్నారామె. తనపై వచ్చినవి తప్పుడు ఆరోపణలని తోసిపుచ్చారు. అవామీ లీగ్ అనేది ప్రజల్లోంచి పుట్టిందని, అలాంటి పార్టీని నాశనం చేయాలని తాత్కాలిక పాలకుడు మహమ్మద్ యూనస్ ప్రయత్నిస్తున్నాడని ఆరోపించారు. అయితే అది అయ్యే పని కాదని, ప్రజలే ఆయనకు తగిన బుద్ధి చెప్తారని హసీనా చెప్పుకొచ్చింది.